మనిషికి దేవుడు అర్థమయ్యాడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను వినండి ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది ఒక ప్రేయసి తన ప్రియుని అర్థం చేసుకుంటుంది ఒక టీచర్ తన స్టూడెంట్ని అర్థం చేసుకుంటుంది ఇలా మనిషి అందరిని అర్థం చేసుకుంటాడు కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు మనుషులు ఎక్కువగా గుట్కాలు మత్తు పదార్థాలు మత్తు పానీయాలు తిని తాగేవాని మనం చూసినప్పుడు ఎందుకండి వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అని అడిగితే ప్రధా దేవుడు అన్ని సృష్టిలోనే పెట్టాడు కదా తాగితే తప్పేముంది అంటాడు అంటే వాడు వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాను మరి దేవుడు వేసే కౌంటర్ కూడా ఉంది దాంతో వాడికి లేవడు అది ఎలా ఉంటుందంటే నాయన సుష్టిలో జీడిపప్పు పెట్టాను గన్నేరు పప్పు పెట్టాను మరి జీడిపప్పు ఎందుకు గన్నేలతో తిండి తినడం లేదు అని దేవుడు అడిగితే వాడేమైపోతాడండి అందుకే దేవునికి కౌంటర్ వేయాలని చూడకండి మీరు ఎలా అయిపోతారు దేవునికి సెటర్ వేయకండి దేవునిలో సతవ్వండి దేవుణ్ణి మంచి కోలాడు కనుకనే మంచి ఆహారం తీసుకో అని అనుకున్నా దేవుణ్ణి మాట అనుకున్నా దేవుణ్ణి అపార్థం చేసుకుంటున్నావు దేవుడు మనల్ని ప్రేమించి ఈ ప్రకృతినిచ్చి మనల్ని తన కోసం బ్రతకమంటే దేవుణ్ణి మరిచి మనుషుల కోసం బ్రతుకుతూ సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ దేవునికి దూరం అవుతున్నాను మనిషికి దేశం మీద ఉన్న భక్తి దేవుని మీద లేదు మరి దేవుడు మనకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా కీర్తనలు ఒకటో అధ్యాయం రెండో అర్జున్ చదువుకుందాం కీర్తనలు ఒకటో అధ్యాయం రెండో అర్జున్ చదువుకుందాం యహో ధనం చేస్తుందూ ఆనందించుచు జవారాత్రము దాన్ని జ్ఞానించు ఆ ధన్యుడు అన్నాడు అంటే దేవుడి వాక్యాన్ని ఆనందంతో చదవాలి చాలా మంది బైబిల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు బైబిల్ చదువుతుంటే నిద్ర వస్తుంది అంటున్నాను ఎందుకంటే లోకంలో ఉన్న చెత్తంతా మైండ్లో పెట్టుకొని బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదు మంచి మనసుతో బైబిల్ దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మీకు అర్థమవుతాడు దేవుడు అర్థమైతే మంచి మనిషితో తీర్చిదిద్దబం కాబట్టి చేసుకోవాలి చేసుకోవాలని కోరుకుంటున్నాను అందరికీ వందనములు